స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు కుమ్మేయడండి, ఎక్కడ అలా ఇంకా బ్రేక్ లేదు. సూపర్ డూపర్ సినిమా, కుమ్మేయడు ఇంకా సూపర్. ఇంకా 100 100 కూర్చున్న కాడి నుంచి ఏళ్ళలో ఏళ్ళు కేకలే కేకలే సినిమా.
జనసేన నాయకుడికి,
చిన్నప్పటి నుంచి కూడా సూపర్ ఎంట్రన్స్ లో సూపర్ అదరగొట్టాడు. మ్యూజిక్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, పవన్ కళ్యాణ్ ఎంట్రన్స్ కానీ, ఫైట్స్ కానీ, సాంగ్స్ కానీ కుమ్మేయడండి, మామూలుగా లేదు. ఇలాంటి సినిమా మళ్ళీ రాదు. పవన్ కళ్యాణ్ కు మళ్ళీ ఇలాంటి సినిమా మళ్ళీ రాదు, అలా ఉంది. అందరూ చూడాలి, చూడొచ్చు. ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. బ్రహ్మాండంగా ఉంది సినిమా, సూపర్ డూపర్ కుమ్మేయడంతే కుమ్మేయడంతే మామూలుగా లేదు. అందరూ చూద్దాం, బాగుంది, చాలా సూపర్ ఉంది సినిమా.
చాలా చాలా సంవత్సరాలు వాయిదా పడుతూ వచ్చింది. అందరూ ఏమన్నారంటే సినిమా ఎంత వాయిదా పడింది, తర్వాత ఇద్దరు డైరెక్టర్ మారారు, సినిమా బాగోదేమో అని చెప్పారు. కానీ ప్రతి సీను ప్రతి కూడా మన ఆ ఎఫెక్ట్స్ కూడా చాలా వచ్చినాయండి. థియేటర్లో ఎవరు కూర్చునే సీన్ కూడా లేదు. ఎందుకంటే చాలా ఒక హిందూ ధర్మం గురించి కానీ ఒక పవన్ కళ్యాణ్ రేంజ్ తగ్గ సినిమా ఒకటి పడిందండి కరెక్ట్గా. అందరూ ఓజీ చేశారు కానీ ఓజీ నుంచి సినిమా వచ్చిందండి హరిహర వీరమల్లు. చెప్పాలంటే ఎక్సలెంట్ ఉన్న సినిమా. ఫస్ట్ నుంచి చివరి దాకా కూడా ప్రతి సీను, ప్రతి క్యారెక్టర్, ప్రతిది కూడా ఫైట్ సెట్ చెప్పకండి.
ఫైట్
లాస్ట్ 30 మినిట్స్ అన్నారు కదా, ఆ లాస్ట్ 30 మినిట్స్ కూడా ఎక్సలెంట్ అండి.
అది
ఇంకా ఆ సీన్స్ కోసం సినిమా చూడొచ్చు, మళ్ళీ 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 చూడొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూడా ఆయన సొంతంగా ప్రమోషన్ చేయడం మనం ఇప్పుడు చూడలేదు. కానీ ఈ సినిమాకి ఎందుకు చేసినా ఇప్పుడు ఈ రోజు అర్థమైంది నాకు.
హిందూ ధర్మం గురించి.
ఎందుకంటే ఆ సినిమాలో ఉన్న సత్తా మన హీరో తెలుస్తుంది. సినిమా చూసిన తర్వాత చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
మళ్ళీ అంటే అండి సూపర్ అండి హిట్. మాకు దత్తరలు పడిందండి అక్కడ సినిమా చాలా బాగుందండి. నేను ఇంకా థియేటర్ అంటే అమ్మ అదరగొట్టేసండి ఇంకా చాలా.
సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉందన్న. నిజంగా పవన్ కళ్యాణ్ గారు నిజంగా ప్రాణం పెట్టి తీసారు సినిమా, చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. ఆ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా బాగుంది. నిజంగా ప్రేక్షకులందరూ చాలా అభినందించారు ఈ సినిమా చూసి. ఇంకా ఇంకా మంచి మంచి సినిమా తీయాలని కోరుకుంటున్నాను.
బాగుందండి, చాలా బాగా తీశారు. పాటలు కూడా చాలా బాగున్నాయి. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ అయితే ఇరగదీశారు. ఓ రేంజ్ లో ఉందండి సినిమా, చాలా బాగుంది సినిమా.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ బ్యాక్ అయ్యారు. సినిమా చాలా బాగుంది. మనం మన వెనక్కి వెళ్ళి సిన్స్ 1690s లోకి వెళ్ళి చూడాల్సిన సినిమా ఇది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారన్న కీరవాణి గారు, నమస్తే. అయ్యి బాబో, మా బ్యాక్గ్రౌండ్ కదా అన్న, బుర్ర పాడే సినిమా, బుర్ర పాడే, బుర్ర పాడే. మరి ఏంటన్నా పవన్ కళ్యాణ్ కలిసి చూపించాడన్నా బ్యాక్గ్రౌండ్ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ అన్నా. ఆయన బ్యాక్గ్రౌండ్ కొట్టాడన్నా, ఆయనకి ఆయన రేంజ్ సంబంధం లేదన్నా ఆయనకి.